పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్.
ప్రియమైన స్నేహితులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో హోషేయ గ్రంథంలో ఉన్నటువంటి మొదటి అధ్యాయంలో ఉన్న రెండు మూడు వచనాలను మనం ధ్యానం చేసుకుందాం. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. రెండవ వచనాన్ని చదివి ప్రార్థన చేసుకుందాం. మొదట యెహోవా హోషేయ ద్వారా ఈ మాట సెలవిచ్చెను, జనులు యెహోవాను విసర్జించి బహుగా వ్యభిచరించున్నారు కనుక నీవు పోయి వ్యభిచారము చేయి స్త్రీని పెండ్లాడి వ్యభిచారం వల్ల పుట్టిన బిడ్డలను పిల్లలను తీసుకునమని ఆయన హోషేయకు ఆజ్ఞ ఇచ్చారు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మీకు వందనాలు, మీకు స్తోత్రాలు. ఈ సమయంలో నాయన మరి ఎదుగో తండ్రి, మీ వాక్యంలోకి వెళుచుండగా మీరే మా అందరితో నాతో మీరు మాట్లాడమని యేసునామములో ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. ఈ సమయంలో ఈ హోషేయ గ్రంథం ఇక్కడ ఉన్నటువంటి మొదటి అధ్యాయం రెండవ వచనంలో ఆయన హోషేయకు ఆజ్ఞ ఇచ్చెను అనే ఈ మాటను మనం చూసినట్లయితే, దేవుని యొక్క ఆజ్ఞ, డివైన్ కమాండ్మెంట్ ఏం తెలియజేస్తుందంటే దేవుని యొక్క వ్యూహాన్ని తెలియజేస్తుంది. దేవుని యొక్క వ్యూహం ఏంటి? దేవుని యొక్క వ్యూహము అనంటే ఇశ్రాయేలీలు యొక్క ఆత్మీయమైనటువంటి అపనమ్మకత్వాన్ని బట్టబయలు చేయటానికి దేవుని యొక్క వ్యూహం అదేంటంటే, హోషియా వెళ్ళి వ్యభిచారి అయినటువంటి గోమెరును వివాహము చేసుకోవటం అనేటటువంటిది దేవుని యొక్క వ్యూహము. అంటే అది ఆ యొక్క వివాహం ద్వారా ఇస్రాయేలీలు ఎంత అపనమ్మకస్తులో, వారి యొక్క స్పిరిచువల్ అన్ఫెయిత్ఫుల్నెస్, అదేవిధంగా స్పిరిచువల్ అడల్టరీ, ఆత్మీయమైనటువంటి వ్యభిచారాన్ని తెలియచేయటానికి, వారి యొక్క ఏహ్యమైనటువంటి దుష్టత్వాన్ని తెలియచేయటానికి దేవుడు ఈ వ్యూహాన్ని ఏమిటి, గోమేరు హోషియా వీళ్ళ యొక్క వివాహాన్ని ఒక వ్యూహంగా మలుచుకొని వారి యొక్క మరి అపనమ్మకత్వాన్ని బట్టబయలు చేయాలనుకున్నాడు. దేవుడు ఏది చేసినప్పటికీ కూడా ఆయన యొక్క కార్యాల్లో ఆయన ప్రేమ స్పష్టంగా ఉంటుంది. మనము దాన్ని గుర్తుంచుకోవాలి. ఎందుకు ఈ ఈ వ్యూహం ఎందుకు అనంటే, వారు తిరిగి మరలా తన దగ్గరకు రావటానికి, వారు తిరిగి ఆ బయలుదేవత ఆరాధనను వదిలిపెట్టి, ఆ విగ్రహారాధన వదిలిపెట్టి తన దగ్గరకు రావటానికి ఆయన యొక్క ప్రణాళిక. కాబట్టి దేవుని ప్రణాళిక ఏదైనా కూడా మానవులమైన మనము క్షేమంగా ఉండటానికి, మనము మంచిగా ఉండటానికి, ఆత్మీయంగా ఉండటానికి, మనము ఆయనను హత్తుకొని ఉండటానికి ఆయన ప్రణాళికే కానీ మానవులమైన మనలను నాశనం చేయాలనేటటువంటి ప్రణాళిక కాదు అనేది మానవులమైన మనము మనము గుర్తుంచుకోవలసినటువంటి అవసరం ఉంది. అంటే ఇశ్రాయేలీల యొక్క అపనమ్మకత్వం ఎంత ఘోరంగా ఉంది అని అంటే, ఒక పరిశుద్ధుడైన ఒక ప్రవక్త వెళ్ళి వ్యభిచారి అయినటువంటి అపనమ్మకస్తురాలైనటువంటి ఒక స్త్రీని వివాహం ఆడటం అనేటటువంటి ఆ భయంకరమైనటువంటి ఆ యొక్క విషయాన్ని, లేకుంటే ఆ యొక్క చేదు సత్యాన్ని మనకు తెలియజేస్తూ ఉంది. అదేవిధంగా ఈ వచనం ఇంకొక మాటను జ్ఞాపకం చేస్తుంది. అది ఏమిటంటే మరి బిబ్లికల్ అంటే ఇంకా కవెనెంట్ థియాలజీ, సారీ నిబంధన వేదాంతాన్ని కూడా జ్ఞాపకం చేస్తుందని చెప్పవచ్చు. ఏంటి నిబంధన వేదాంతం అంటే, మానవుడు ఎంత దూరంగా వెళుతున్నప్పటికీ కూడా, ఎంత అపనమ్మకస్తుడిగా ఉంటున్నప్పటికీ కూడా దేవాది దేవుడు ఇంకా తన నమ్మకత్వాన్ని మానవుని పట్ల, తన కృపను కనికరాలను మానవుని పట్ల కొనసాగింప చేయటమే ఈ యొక్క కవెనెంట్ థియాలజీ, నిబంధన వేదాంతం అని మనం చెప్పవచ్చు. అదేవిధంగా ఈ యొక్క వచనం ఇంకొక విషయాన్ని జ్ఞాపకం చేస్తుంది. అదేమిటంటే దేవుని యొక్క సహనాన్ని, ఆయన యొక్క పిలుపును, మనం దూరంగా ఉన్నట్లయితే ఆయన యొక్క పిలుపును మనకు జ్ఞాపకం చేస్తుంది. దేవుడు ఎంత సహనం కలిగినటువంటి వాడో, ఆయన మన పట్ల ఎంత ప్రణాళిక కలిగి ఉన్నాడో అనేటటువంటి విషయాన్ని ఈ వచనం జ్ఞాపకం చేస్తుంది. తర్వాత దేవుని యొక్క పరిశుద్ధత, మరి మానవుని యొక్క అపవిత్రత, లేకపోతే మానవుని యొక్క అపనమ్మకత్వం, లేకపోతే మానవుని యొక్క మురికి ఏమిటి అనేది ఇక్కడ మనకు స్పష్టంగా అర్థమవుతుంది. చార్లెస్ స్పర్జన్ అనే భక్తుడు ఒక మాట అన్నాడు, Hosea's obedience in taking a harlot to wife reveals the unfathomable depth of God's love. నిజమే కదా, హోషియా యొక్క విధేయత మనకేం జ్ఞాపకం చేస్తుందనంటే యేసుక్రీస్తు యొక్క విధేయతను జ్ఞాపకం చేస్తుందని చెప్పవచ్చు. ఏమిటి అని అంటే, మరి ఆయనే కదా మరి దేవాది దేవుడై ఉండి మన కొరకు ఆయన ఈ లోకానికి వచ్చాడు, దేవుని మాటకు విధేయత చూపించి. ఈ విషయాలన్నీ కూడా జ్ఞాపకం చేసుకున్నప్పుడు దేవుని లోతైనటువంటి అపారమైన ప్రేమను వెల్లడి చేస్తూ ఉంది. కాబట్టి మనం ఏహ్యమైనటువంటి మానవులు ఏహ్యమైన కార్యాలు చేస్తున్నప్పటికీ కూడా దేవుడు తన కృపా కనికరాలను మన పట్ల ఉంచి ఆయన సహనము కలిగి ఉంటూ ఉన్నాడు. ఎందుకనంటే మనము ఆయన వైపు తిరుగుతామనేటటువంటి ఆ యొక్క నిరీక్షణ, ఆ యొక్క విధానంతోనే దేవుడు ఆ యొక్క సహనాన్ని కలిగి ఉన్నాడు. అదేవిధంగా దీని యొక్క చారిత్రక నేపథ్యాన్ని మనం చూస్తే హోషియా ఎనిమిదవ శతాబ్దంలో, క్రీస్తుకు పూర్వం ఎనిమిదవ శతాబ్దంలో ఆయన పరిచర్య చేశాడు. యూదా రాజులు, నలుగురు రాజులు, ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా ఈ కాలంలో ఆయన పరిచర్య చేసినట్లుగా చూస్తున్నాం. అదేవిధంగా ఇస్రాయేల్ రాజు అయినటువంటి యెరోబాము, రెండవ రాజు అయిన రెండవ రాజైన రెండవ యెరోబాము కాలంలో ఆయన పరిచర్య చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము. అదేవిధంగా బయలుదేవతారాధన జరుగుతున్నటువంటి దినాల్లో ఆయన ఉన్నటువంటి వాడిగా కనిపిస్తూ ఉన్నాడు. ఆ బయలుదేవత గుడిల్లో వారు చేసేటటువంటి ఏహ్యమైనటువంటి కార్యాలు ఏవైతే ఉన్నాయో, అసలు మన నోటితో కూడా ఉచ్చరించకూడనటువంటి కార్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బయలుదేవత ఆరాధనలో వారు చేసేటటువంటి వారు. కాబట్టి అటువంటి వారిని దేవుడు ఏం చేశాడంటే వారి మీద తన శిక్షను, దండనను ఆయన పంపించాడు. కాబట్టి ఆ విషయాన్ని, ఆ వృత్తాంతాన్ని ఈ యొక్క మరి హోషేయ గ్రంథంలో దాని యొక్క మూలాన్ని మనం చూడవచ్చు. కాబట్టి ఈ యొక్క వచనంలో మూడు మాటలు కనపడుతున్నాయి. హిబ్రూ వర్డ్స్ మూడు మాటలు కనపడుతున్నాయి. జనా అనేటటువంటి హిబ్రూ వర్డు వ్యభిచారి అనేటటువంటి ఇక్కడ ఉన్నటువంటి మాటను మనకు తెలియజేస్తుంది. అంటే ఈ మాట ఏంటి తెలియజేస్తుంది అని అంటే ఒకే విషయాన్ని, అంటే వారి యొక్క ఆత్మీయ అపనమ్మకత్వాన్ని తెలియజేస్తుంది, భౌతికమైన వ్యభిచారాన్ని తెలియజేస్తుంది. ఇవన్నీ కాకుండా ఒక విషయాన్ని మనం మనకు ఆశ్చర్యపోయే ఒక విషయాన్ని తెలియజేస్తుంది. అది ఏంటంటే ఈ వ్యభిచారము అనే ఈ మాట ఇస్రాయేలీలు అన్య దేవతలతో వారు కలిగి ఉన్నటువంటి పొత్తును తెలియజేస్తూ ఉంది. ఒకవేళ మనం కూడా ఆ దేవునికి వ్యతిరేకమైనటువంటి ఏ కార్యాలైనా, ఏ కార్యాలతోనైనా మనం పొత్తు కలిగి ఉంటే అది ఆత్మీయ వ్యభిచారం కిందే వస్తుంది, అది విగ్రహారాధన కిందే వస్తూ ఉంది. తర్వాత మూడో మాట ఏమిటంటే పిల్లలు. పిల్లలు అని అంటే ఇక్కడ బహువచనం ఉంది. చూడండి, రెండవ అధ్యాయంలో రెండో మొదటి అధ్యాయం రెండవ వచనంలో పిల్లలు అనే విషయాన్ని మనం చూస్తున్నాం. పిల్లలు అని అంటే ఈ పిల్లలు అనే మాట పాపము యొక్క విస్తృతమైనటువంటి స్వభావాన్ని తెలియజేస్తుంది, దాన్ని తీవ్రతరమైనటువంటి విధానంలో చెబుతుంది. అందుకోసమని పిల్లలు అనే మాట ఉపయోగించారు. చూడండి ఇక్కడ ఏముంది, వ్యభిచారం వలన వల్ల పుట్టిన పిల్లలను, పిల్లలు అనే మాట ప్లోరాలిటీ, ప్లోరల్ వర్డ్. ఈ వర్డ్ ఏం చేస్తుందనంటే the pervasive nature of sin, పాపము యొక్క విస్తృత స్వభావాన్ని. అంటే పాపము ఒక చోట నుండి ఇంకొక చోటికి, ఒకరి నుంచి ఇంకొకరికి, ఒకరిని చూసి ఇంకొకరికి ఎలాగైతే విస్తృతంగా పాపం అది ప్రాకుతూ వెళుతుందో, ఇదిగో ఆ యొక్క స్వభావాన్ని తెలియజేస్తుంది ఈ యొక్క జునానిం అనేటటువంటి ఈ యొక్క హిబ్రూ వర్డ్. అదేవిధంగా మూడవ హిబ్రూ వర్డ్ ఈ యొక్క వచనంలో ఉంది. అదేమిటంటే షూర్ అనే హిబ్రూ వర్డ్. ఈ వర్డ్ ఎక్కడుంది అని అంటే రెండవ వచనంలో చూడండి, జనులు యెహోవాను విసర్జించి, విసర్జించి అంటే డిపార్టింగ్. ఈ యొక్క డిపార్టింగ్ లేకుంటే విసర్జించి అనే ఈ మాట ఏం తెలియజేస్తుందనంటే అది ఇచ్ఛాపూర్వకమైన తిరుగుబాటు అనే విషయాన్ని తెలియజేస్తుంది. అంటే ఇస్రాయేలీలు ఇచ్ఛాపూర్వకంగా దేవుని మీద తిరుగుబాటు చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. అదేవిధంగా ఇంకొక మాట ఈ యొక్క విషయాన్ని తెలియజేస్తుంది ఏమిటంటే ఇస్రాయేలీలు వారు ఇక్కడ మనం చూసినట్లయితే ఇస్రాయేలీలు హోషేయ యొక్క విధేయత క్రీస్తు యొక్క సంసిద్ధతను తెలియజేస్తుంది. అంటే దేవుని యొక్క అంటే క్రీస్తు యొక్క సంసిద్ధతను తెలియజేస్తుంది. ఏంటి? ఆయన హోషేయ ఎలాగైతే అపనమ్మకస్తురాలని వివాహం చేసుకొని ఆమెతో కలిసి జీవించాడో, అలాగే హోషేయ అపనమ్మకస్తులు అవిధేయులమైనటువంటి మన కొరకు ఈ భూమి మీదకి దిగివచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు మన నిమిత్తము మనతో కలిసి ఆయన జీవించినటువంటి విధానాన్ని, అలా జీవించటానికి ఆయన సంసిద్ధత కలిగి ఈ లోకానికి వచ్చినటువంటి వైనాన్ని తెలియజేస్తూ ఉంది ఈ యొక్క వచనం. తర్వాత ఇంకొక విషయాన్ని ఏం తెలియజేస్తున్నానంటే ఈ వచనంలో హోషేయ యొక్క పెయిన్ ఏదైతే ఉందో, లేకుంటే బాధ లేకపోతే నొప్పి ఏదైతే ఉందో, ఏంటి నొప్పి? అపనమ్మకస్తురాలని వివాహం చేసుకోమని దేవుడు చెప్పాడు. కాబట్టి ఆ నొప్పి, ఆ యొక్క బాధ ఏదైతే ఉందో, ఆ ఆ యొక్క గ్రీఫ్, ఆ పెయిన్ ఏదైతే ఉందో అది దేవుని యొక్క నొప్పిని, దేవుని యొక్క బాధను, దుఃఖాన్ని తెలియజేస్తుంది. ఎందుకు? ఇస్రాయేలీలు ఎప్పుడైతే తనను వదిలివేసి బయలుదేవతను వారు ఆరాధిస్తున్నారో, ఆరాధించేటటువంటి క్రమంలో దేవుడు ఎంత దుఃఖపడ్డాడు, ఎంత నొప్పికి గురయ్యాడు అనే విషయం ఇది స్పష్టం. ఇవన్నీ కూడా ఇవి మనకు రిలేటెడ్, అన్రిలేటెడ్ ఏం కాదు. ఇవన్నీ కూడా మనకు సంబంధపడినటువంటి వచనాలు. ఒకవేళ నీవు గిన నేను గనుక దేవునికి దూరంగా వెళ్ళినట్లయితే, దేవునికి మరి ఆయన యొక్క మాటకు భిన్నంగా వ్యత్యాసంగా నడిచినట్లయితే దేవుడు కూడా అంత నొప్పికి గురవుతాడు, అంత దుఃఖానికి గురవుతాడు అనే విషయాన్ని మనము జ్ఞాపకం ఉంచుకోవాలి. అందుకోసమనే లేఖనాల్లో ఉంది కదా, పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి అనే విషయాన్ని మనం చూస్తున్నాం. హోషేయ యొక్క ఈ యొక్క విశ్వాసము లేకపోతే హోషేయ యొక్క విధేయత మనకు ఏం జ్ఞాపకం చేస్తుందంటే నిజమైన సమర్పణకు ఒక నమూనా, ఒక మోడల్గా కనిపిస్తూ ఉంది. ఎవరైనా కూడా నేను నిజంగా ప్రభువుకు సమర్పించుకున్నానండి అని ఎవరైనా అంటే, ఒకవేళ వాళ్ళలో ఈ యొక్క విధేయత అంటే ఇంత లోతైనటువంటి విధేయత మనము చూడకపోయినట్లయితే, అంటే వారి యొక్క విధేయత ఎంత అనేది మనకు తెలుస్తూనే ఉంటుంది. కాబట్టి ఆ విధేయత చూడకపోయినట్లయితే, ఆ విధేయత వారి జీవితాల్లో కనపడకపోయినట్లయితే నిజమైనటువంటి సమర్పణ కాదు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. హోషియా యొక్క విధేయత నిజమైన సమర్పణకు ఒక నమూనాగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా అబ్రహాము యొక్క మరి విధేయత, హోషేయ యొక్క విశ్వాసము రెండు కూడా సమపాళ్లలో లేకపోతే సమరూపంలో లేకుంటే ప్యారలల్గా మనకు కనిపిస్తాయి. ఏమిటి అనంటే, అబ్రహాము కూడా దేవుడు ఆయనను పిలిచినప్పుడు, దేవుడు ఎప్పుడైతే అబ్రహాముని పిలిచాడో అబ్రహాము ఏమాత్రము కూడా క్వశ్చన్ వేయలేదు. నేను ఎక్కడికి వెళ్ళాలి, మరి ఎన్ని రోజులు ప్రయాణం చేయాలి, ఆ దేశం ఎక్కడుంటుంది, ఆ దేశాన్ని నేను ఎప్పుడు, ఆ వాగ్దాన దేశాన్ని నేను ఎప్పుడు పొందుకుంటాను, నేను ఎలా వెళ్ళాలి, మార్గంలో సదుపాయాలు ఏమున్నాయి, నాకు ఆహారం ఏమిటి, ఈ విషయాలు ఏమీ కూడా అబ్రహాము ప్రశ్నించలేదు దేవుణ్ణి. సో వితౌట్ క్వశ్చనింగ్ అనమాట. సో అలాగా దేవుణ్ణి దేవునికి విధేయత చూపించాడు అబ్రహాము. హోషియా విషయానికి వస్తే Hosea obeyed without questioning and trusting God's purpose in this painful union. అంటే ఈ యొక్క బాధాకరమైనటువంటి ఈ యొక్క వివాహంలో, అంటే గోమేరు హోషియా ఈ యొక్క వివాహంలో దేవుని యొక్క ఉద్దేశము ఒకటి ఉంది అనేది హోషియా నమ్మాడు, గమనించాడు, ఆ యొక్క ఉద్దేశం మీద విశ్వాసం ఉంచాడు. అందుకోసమనే దేవుని కార్యము హోషియా జీవితంలో, లేకపోతే దేవుని చిత్తము హోషియా జీవితంలో జరిగినట్లుగా మనము చూడగలుగుతూ ఉన్నాము. కాబట్టి మరొకసారి ఈ ఈ యొక్క వాక్య వెలుగులో మళ్ళీ మనం పరిశీలన చేసుకుందాం. అసలు గోమేరు అని అంటే, హోషియా అంటే అర్థం ఏమిటి అని అంటే, హోషియా అంటే సాల్వేషన్. అంటే దేవుడు చిట్ట చివరకు ఎట్టకేలకు ఆయన యొక్క అల్టిమేట్ పర్పస్ ఏమిటంటే నీకు నాకు రక్షణ ఇవ్వటమే ఆయన యొక్క ఉద్దేశము. అదేవిధంగా గోమేరు అని అంటే ఉద్దేశం అర్థం ఏమిటంటే ఆ ముగింపు, చిట్ట చివర అని అర్థం. అంటే ఇశ్రాయేలీల పట్ల దేవుని యొక్క సహనానికి, దేవుని యొక్క ఓపికకు ముగింపు వచ్చేసింది, వారికి తీర్పు తీర్చడానికి సమయం ఆసన్నమైంది అనే విషయం కూడా ఈ యొక్క మాట ద్వారా లేకపోతే ఈ పేరుకున్నటువంటి అర్థము ద్వారా మనము గుర్తించుకోవచ్చు. అదేవిధంగా దిబ్లాయిము అనేటటువంటి పేరుకు అర్థం ఏమిటంటే అంజూరపు కేకులు లేకపోతే అడలు అనేటటువంటి పండ్ల అడలు అనే విషయాన్ని అంటే అర్థము కూడా వస్తుంది. కేక్స్ ఆఫ్ ఫిక్స్ అనేటటువంటిది అర్థం వస్తుంది. అయితే దీన్ని దేనికి సంబంధపడింది అని అంటే కనానీయుల యొక్క విగ్రహారాధనకు సంబంధించినటువంటి పేరుగా మనము దీన్ని గుర్తించవచ్చు. అంటే దిబ్లాయిము కుమార్తె గోమేరు అంటే గోమేరు ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే విగ్రహారాధన నుంచి వచ్చినటువంటిది. అయినప్పటికీ కూడా దేవుడు ఈ గోమేరు హోషియాల యొక్క వివాహాన్ని ఆయన ఒక సత్యాన్ని బయలుపరచడానికి, ఒక సత్యాన్ని తెలియజేయడానికి దేవుడు వాడుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మరొకసారి ఈ వాక్య వెలుగులో మన జీవితాలను పరిశీలన చేసుకుందాం. దేవుని యొక్క స్వభావం ఏమిటి, దేవుడు ఏ విధంగా ఆయన ఆలోచిస్తాడు, ఏ విధంగా స్పందిస్తాడు, ఏ విధంగా ఏ విధమైన ఉద్దేశాన్ని మనుషుల పట్ల కలిగి ఉంటాడు అనేది ఈ రెండు వచనాల నుంచి మనం చూసుకోగలిగాం. కాబట్టి దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మీకు వందనాలు ప్రభా. ఈ వాక్యమైన బిడ్డలందరినీ కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. మీ యొక్క సహాయం బిడ్డలకు అనుగ్రహించండి. ఒకవేళ మేము కూడా మీకు దూరంగా వెళ్ళినట్లయితే, మేము కూడా మా జీవితంలో ఈ లోక సంపదలు, ఐశ్వర్యము, సక్సెస్, ఫేమ్, ఫైనాన్స్ ఈ యొక్క విషయాలను ప్రభా మేము కూడా విగ్రహారాధనగా, విగ్రహాలుగా మేము పెట్టుకున్నట్లయితే ప్రభా మీరు కూడా మా విషయంలో ఇంత బాధకు, ఇంత నొప్పికి గురవుతారని ప్రభా చిట్ట చివరికి ఆయన ఇశ్రాయేలు మీద తీర్పు పంపించారు. అయినప్పటికీ కూడా మీ యొక్క కృపను వారి పట్ల చూపించారనే విషయాన్ని చూస్తున్నాం. ప్రభా మరొకసారి మేమందరము కూడా మీ కృప మీద ఆధారపడటానికి మా జీవితంలో ఏ విధమైనటువంటి చెడున్నా మేము పరిశీలన చేసుకొని మీ సన్నిధిలో ఒప్పుకొని మీ కొరకు నమ్మకమైన సాక్షులుగా కొనసాగటానికి మీ సహాయము దయచేయమని యేసు నామములో ప్రార్థన అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
దేవ సంస్తుతి చేయుమానా జీవమాయే యెహోవా దేవుని పావన నామమును.